హలో ఫ్రెండ్స్, నేనండి మీ గోదావరి అబ్బాయిని, RR Godavari Telugu మన యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఉత్తరఖాండ్ రాష్ట్రంలో ఉన్న చార్ధామ్ యాత్ర అయితే చేస్తున్నానండి. హిమాలయాల మధ్య ఉన్న ఈ చార్ధామ్ను దేవతల భూమిగా పిలుస్తారండి. ఈ చార్ధామ్ యాత్రకు ముందు నేను హరిద్వార్ చేరుకున్నాను. హరిద్వార్లో ఉన్న అతి పురాతనమైన హిందూ దేవాలయాలన్నింటినీ దర్శనం చేసుకున్న తర్వాత చార్ధామ్ యాత్ర అయితే ప్రారంభించానండి. చార్ధామ్లో మొదటిది బద్రీనాథ్, రెండవది కేదార్నాథ్, మూడవది యమునాత్రి యాత్ర పూర్తి చేసుకున్న తర్వాత గంగోత్రి యాత్రకైతే బయలుదేరానండి. గంగోత్రి గంగాదేవి జన్మస్థలం దగ్గరకు రావడం జరిగిందండి. చాలా అద్భుతమైన ప్రదేశం. ఎటు చూసినా అందమైన ప్రకృతి సోయగల మధ్య గంగానది ప్రవాహం చాలా అద్భుతంగా ఉంటుందండి. అందమైన హిమాలయాల మధ్య గంగోత్రి ఆలయం దర్శనం చాలా అద్భుతంగా జరిగిందండి. ఫ్రెండ్స్, మీరు గంగోత్రి యాత్ర ఏ విధంగా చేయాలి, అలాగే గంగోత్రి ఆలయ చరిత్ర ఏమిటి, అక్కడ వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, గంగోత్రి యాత్ర ఏ విధంగా చేయాలో తెలుసుకోవాలి అంటే మన గంగోత్రి యాత్ర వీడియోని పూర్తిగా చూడండి. చూసిన తర్వాత నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, గంగోత్రి ఉత్తరఖాండ్ రాష్ట్రం ఉత్తరకాశీ జిల్లాలో హిమాలయాల్లో ఉన్నదండి. గంగోత్రి చార్ధామ్లో ఒకటి. గంగోత్రి యొక్క ఆలయ చరిత్ర ఏమిటో ఇప్పుడు చూద్దాం. గంగోత్రి ఆలయాన్ని మొట్టమొదట ఆది శంకరాచార్యులు గారు నిర్మించారు. కాలక్రమేణా పద్దెనిమిదవ శతాబ్దంలో భారీ వరదలు, తుఫాను వచ్చినప్పుడు గుర్ఖా జనరల్ అమర్ సింగ్ దఫా చేత ఈ ఆలయం మళ్ళీ పునర్నిర్మాణం అనేది జరిగిందండి. ఇది గంగా నదికి యొక్క మూలంగా పరిగణించబడుతుంది. మరియు గంగానది మొట్టమొదటిసారి భూమిని తాకిన ప్రదేశంగా హిందువులు దీన్ని పవిత్రంగా భావిస్తారండి. పురాణాల ప్రకారం రాజు భగీరథుడు తన పూర్వీకుల పాపాలను పోగొట్టడానికి గంగానదిని భూమిపైకి తీసుకురావాలని చాలా కాలం తపస్సు చేశాడంటండి. శివుడు తన జుట్టుతో గంగా ప్రవాహాన్ని అడ్డుకున్న ప్రదేశం కూడా ఇదే. తరువాత గంగా భగీరథి నదిగా ప్రవహించిందంటండి. ఈ ప్రదేశం గంగోత్రిగా పిలువబడుతుంది. గంగాదేవికి అంకితం చేయబడిన ఎత్తైన దేవాలయం, భగీరథరాజు శివుడిని ఆరాధించిన పవిత్ర రాయి సమీపంలో గంగామాతకు అంకితం చేయబడిన ఆలయం ఉన్నదండి. ఫ్రెండ్స్, భగీరథుడు అనే రాజు ఐదు వేల ఐదు వందల సంవత్సరాలు ఒంటికాలు మీద నిలబడి గంగాదేవిని ప్రార్థించి తన పూర్వీకుల పాపాలను కపిల మహర్షి శాపం నుండి విముక్తి కల్పించమని భావిస్తాడండి. తన అంకిత భావానికి ఆకర్షితుడైన విష్ణువు గంగానదిని స్వర్గం నుండి భూమికి రప్పిస్తాడు. కానీ గంగా ప్రవాహాన్ని అడ్డుకోవడం చాలా కష్టం కదండి. అల్లకల్లోలంగా ఉగ్రరూపం దాల్చడం వల్ల గంగా నదిని ప్రవాహాన్ని అడ్డుకోవడం కోసం శివుడు తన జుట్టుతో గంగమ్మను బంధిస్తాడండి. అతను గంగా తన తలపై కొట్టమని ఆదేశిస్తాడు. ఆ అపారమైన శక్తిని జాగ్రత్తగా గ్రహించి భూమిని విధ్వంసం నుండి శివుడు కాపాడతాడు. ఈ పురాణానికి గంగా ఆలయం లోపల ఉన్న మునిగిపోయిన శివలింగం మనకు దర్శనమిస్తూ ఉంటుందండి. ఈ నది భగీరథుని అరవై వేల మంది పూర్వీకుల బూడిదను కడిగి భూమిని సారవంతంగా మరియు పవిత్రంగా మార్చిందని నమ్ముతారు. భగీరథుడు భారతదేశం అంతటా గంగా ప్రవాహాన్ని నడిపించాడు. ఇక్కడ అనేక ఉపనదులుగా విడిపోయిందండి. గంగా నది దగ్గర చనిపోయిన వారికి పితృతర్పణాలు, పిండ ప్రదానాలు చేస్తారండి. ఇక్కడికి యాత్రలకు వచ్చిన ప్రతి ఒక్కరూ గంగోత్రిలో పిండ ప్రదానాలు నిర్వహిస్తూ ఉంటారండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గంగోత్రి ఉత్తరఖాండ్ రాష్ట్రం ఉత్తరకాశీ జిల్లాలో హిమాలయాల్లో ఉన్నదండి. గంగోత్రి చార్ధామ్లో ఒకటి. గంగోత్రి యొక్క ఆలయ చరిత్ర ఏమిటో ఇప్పుడు చూద్దాం. గంగోత్రి ఆలయాన్ని మొట్టమొదట ఆది శంకరాచార్యులు గారు నిర్మించారు. కాలక్రమేణా పద్దెనిమిదవ శతాబ్దంలో భారీ వరదలు, తుఫాను వచ్చినప్పుడు గుర్ఖా జనరల్ అమర్ సింగ్ దఫా చేత ఈ ఆలయం మళ్ళీ పునర్నిర్మాణం అనేది జరిగిందండి. ఇది గంగా నదికి యొక్క మూలంగా పరిగణించబడుతుంది. మరియు గంగా నది మొట్టమొదటిసారి భూమిని తాకిన ప్రదేశంగా హిందువులు దీన్ని పవిత్రంగా భావిస్తారండి. పురాణాల ప్రకారం రాజు భగీరథుడు తన పూర్వీకుల పాపాలను పోగొట్టడానికి గంగా నదిని భూమిపైకి తీసుకురావాలని చాలా కాలం తపస్సు చేశాడంటండి. శివుడు తన జుట్టుతో గంగా ప్రవాహాన్ని అడ్డుకున్న ప్రదేశం కూడా ఇదే. తరువాత గంగా భగీరథి నదిగా ప్రవహించిందంటండి. ఈ ప్రదేశం గంగోత్రిగా పిలువబడుతుంది. గంగాదేవికి అంకితం చేయబడిన ఎత్తైన దేవాలయం, భగీరథరాజు శివుడిని ఆరాధించిన పవిత్ర రాయి సమీపంలో గంగామాతకు అంకితం చేయబడిన ఆలయం ఉన్నదండి. ఫ్రెండ్స్, హిందూ సాంస్కృతిక ప్రకారం అనేక శతాబ్దాలు తీవ్రమైన తపస్సు అనుసరించిన భగీరథరాజు పూర్వీకుల పాపాలను పోగొట్టడానికి ఆ గంగాదేవి నది రూపాన్ని దాల్చిందని చెబుతారండి. భగీరథ శిల అనేది భగీరథరాజు జ్ఞానం చేసిన పవిత్రమైన రాతి ప్రదేశం అండి. ఈ ప్రదేశంలో గంగ భూమిని తాకిందని నమ్ముతారు. పురాణాల ప్రకారం మహాభారత యుద్ధంలో తమ బంధువుల మరణాలను ప్రాయశ్చితం చేయడానికి పాండవులు ఇక్కడ గొప్ప దేవయజ్ఞం నిర్వహించారని చెబుతారండి. గంగోత్రి నది ఒడ్డున పూర్వీకుల ఆచారాలను నిర్వహించడం వల్ల పూర్వీకుల ఆత్మ పునర్జన్మ చక్రం నుండి విముక్తి పొందుతారని, నీటిలో పవిత్ర స్నానం చేయడం వల్ల ప్రస్తుత జన్మలో చేసిన పాపాలు శుద్ధవుతాయని ఇక్కడ హిందువుల నమ్మకం అండి.
ఫ్రెండ్స్, గంగోత్రి ఆలయం మే నెలలో వచ్చే అక్షయ తృతీయ పవిత్రమైన రోజునాడు తెరుస్తారు. నవంబర్లో వచ్చే యమద్వితీయ లేదా బాయాదూజ్ నాడు మూసివేయబడుతుంది. గంగోత్రి ఆలయం ఆరు నెలలు తెరిచి ఉంచుతారండి. మిగతా ఆరు నెలలు మూసివేయబడుతుంది. భారీ మంచుతో ఇక్కడ కప్పబడి ఉండటం వల్ల ఆరు నెలలు మూసివేస్తారండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ప్లీజ్ subscribe my YouTube channel R R Godavari Telugu. Friends, చార్ధామ్లో ఉన్న వాతావరణానికి మన వాతావరణానికి చాలా తేడా ఉంటుందండి. చార్ధామ్లో ఆరు నెలలు భారీ మంచుతో కప్పబడి ఉండటం వల్ల అక్కడ దేవాలయాలన్నింటినీ మూసివేస్తారు. తర్వాత వేరే చోటకు మారుస్తారండి. అలాగే గంగోత్రిలో ఉన్న దేవతను ముగ్ధ గ్రామానికి మారుస్తారండి. ఆరు నెలల పాటు ఇక్కడ అమ్మవారి దర్శనం మనకు కలుగుతుంది. మే నెలలో గంగానది పుట్టిన రోజుగా గంగా దసరాను చాలా ఘనంగా నిర్వహించుకుంటారండి. గంగోత్రి ఆలయాన్ని పద్దెనిమిదవ శతాబ్దంలో నేపాల్ జనరల్ అయిన అమర్ సింగ్ దపా ఆలయాన్ని పునర్నిర్మాణం చేశాడండి. పాలరాతి రాయితో నిర్మించిన ఈ ఆలయం లోపల ఒక గర్భగృహ, బయట ఒక గర్భగృహ, అంటే రెండు గర్భగృహాలను కలిగి ఉంటాయండి. లోపల గర్భగృహంలో ప్రధాన విగ్రహం గంగాదేవి ఉంటుంది. యమునాదేవి, అన్నపూర్ణ, సరస్వతి, లక్ష్మి, భగీరథుడు, ఆది శంకరాచార్యులు వంటి మరికొన్ని విగ్రహాలు కూడా ఉన్నాయండి. బయట గర్భగృహలో పూజలు చేసేందుకు భక్తులను అనుమతించరండి. గంగోత్రి ఆలయంలోకి సమీపంలో ఉన్న ప్రజలకు కనిపించే సహజ శిలలతో కూడిన శివలింగం నీటిలో కలిసిపోయి ఉంటుంది. ఇది తక్కువ నీటి మట్టం ఉన్న సమయంలో అంటే చలికాలంలో కనిపిస్తుందండి. భూమిని రక్షించడం కోసం శివుడు గంగాదేవిని ఏడు ముక్కలుగా విభజించాడని నమ్ముతారు. ఫ్రెండ్స్, మీ నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ గంగోత్రి ఆలయ చరిత్ర విశేషాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఈ ఆలయం సముద్ర మట్టానికి మూడు వేల ఒక్క వంద మీటర్ల ఎత్తులో ఉంటుందండి. ఉత్తరాఖండ్లోని నాలుగు చోట చార్ధామ్ యాత్ర స్థలాలలో ఈ దేవాలయం ఒకటి. గంగామాత పూజ్యమైన గంగానది ప్రతిరూపంగా పిలుస్తారు. ప్రశాంతమైన తెల్లని రంగుతో దేవాలయం ఉంటుందండి. చుట్టూ దేవదార వృక్షాలు ఎక్కువగా ఉంటాయి. హిమాలయ పర్వత శ్రేణుల మధ్య ఈ దేవాలయం చాలా అద్భుతంగా కనిపిస్తుందండి. గంగా రెండు ప్రధాన ప్రవాహంలో ఒక్కటైన పవిత్ర నది భగీరథ గంగోత్రి ఆలయం గంగానది యొక్క మూలంగా చెబుతారు.
ఫ్రెండ్స్, గంగానది పుట్టిన ప్రదేశం ఇదేనండి. గంగోత్రి ఆలయం పక్కనే ప్రవహిస్తుందండి.
ఆలయ చరిత్ర మధ్యయుగం కాలం నాటిదని మరియు వేద పండితుడు ఆది శంకరాచార్యతో సంబంధం కలిగి ఉంటుందండి. ఆలయం శిఖరంపై గల గంగామాత విగ్రహం హిందూ పురాణాల ప్రకారం గంగానదిని భూమిపైకి తీసుకొచ్చినప్పుడు గంగానది పరవళ్ళు తొక్కుతూ ఉగ్రరూపంతో వస్తూ ఉంటుందండి. అప్పుడు గంగానదిని ఆపడం ఎవరి వల్ల కాదు. అప్పుడు శివుడు తన జటలతో బంధించిన ప్రదేశం ఇదేనండి. ఫ్రెండ్స్, ఈ ప్రదేశంలో శివుడు తన జటలను బంధించిన ప్రదేశం చాలా అద్భుతంగా ఉంటుంది. ఫ్రెండ్స్, గంగోత్రిలో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. గంగోత్రి శీతాకాలంలో చాలా చల్లగా ఉంటుందండి. మరియు ఉష్ణోగ్రతలు మైనస్ డిగ్రీలకు చేరుకుంటాయి. వేసవి కాలంలో అయితే వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఉష్ణోగ్రతలు ఐదు నుండి పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్ మధ్య ఉంటాయండి. వర్షాకాలంలో జూలై నుండి సెప్టెంబర్ వరకు బాగా వర్షాలు కురుస్తాయి. ఆ టైంలో గంగోత్రి యాత్ర చేయడం అంత మంచిది కాదు. భారీ కొండ చర్యలు విరిగి పడి ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అక్టోబర్ నుండి నవంబర్ వరకు వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. గంగోత్రిలో వాతావరణం ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి కాబట్టి మీరు ప్రయాణం చేసే ముందు వాతావరణ పరిస్థితులు తెలుసుకుని గంగోత్రి యాత్ర చేయండి.
అది మొఖం విగ్రహంలా కనపడతలా. ఈ బంగారు మొఖం పెట్టారు. అది మొఖం విగ్రహంలా కనపడతలా. ఈ బంగారు మొఖం పెట్టారు.
చేస్తాను.